హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే TET గురించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తాజా తీర్పు గురించి తెలుసుకుందాం. ఇటీవల సుప్రీంకోర్టు చాలా ముఖ్యమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారం దేశంలో పనిచేస్తున్నటువంటి ప్రతి టీచర్ తప్పనిసరిగా TET అర్హత పొందాలి అని స్పష్టం చేసింది. ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటిగా ఈ తీర్పు ఎందుకు వచ్చింది? రెండు వేల తొమ్మిదిలో ఆర్టీఈ చట్టం, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అమలులోకి వచ్చింది. ఆ చట్టం ప్రకారం ప్రాథమిక మరియు ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఉద్యోగం పొందాలి అంటే TET అర్హత తప్పనిసరి అని చెప్పారు. కానీ ఆర్టీఈ చట్టం రాకముందు చాలామంది టీచర్లు నియమితులయ్యారు. వాళ్ళు ఆ సమయంలో TET పరీక్ష రాయకపోవడం వలన ఆ అర్హత లేకుండానే ఉద్యోగంలోకి వచ్చారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రెండు వేల ఇరవై ఐదులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు civil appeal number thirteen eighty by five two thousand twenty five ప్రకారం TET లేకుండా పనిచేస్తున్నటువంటి ఇన్ సర్వీస్ టీచర్స్ రెండు సంవత్సరాల లోపు తప్పనిసరిగా TET పాస్ కావాలి. రెండు సంవత్సరాల గడువు ఇచ్చారు. ఆ గడువు ముగిసేలోపు కూడా ఎవరు TET పాస్ కాకపోతే వారి ఉద్యోగం చట్టబద్ధంగా కొనసాగించలేము అని తీర్పులో స్పష్టంగా పేర్కొన్నారు. రెండు సంవత్సరాల గడువు అంటే ఏమిటి? సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తేదీ నుండి రెండు సంవత్సరాల లోపు టీచర్స్ తప్పనిసరిగా TET పాస్ కావాలి. అప్పటి వరకు TET లేకుండానే పనిచేస్తే పర్లేదు, కానీ ఆ తర్వాత పాస్ కాకపోతే ఉద్యోగ అర్హత రద్దు అవుతుంది. ఎవరికి వర్తిస్తుంది? ఇది కేవలం ఆర్టీఈ చట్టం రాకముందు నియమితులైనటువంటి టీచర్లకు మాత్రమే వర్తిస్తుంది. అంటే TET లేకుండా పాత నియామకాలు ఈ రెండు సంవత్సరాలలో TET పాస్ అవ్వాలి. ఎవరికి వర్తించదు? ఇప్పటికే TET కమ్ టీఆర్టీ ద్వారా ఎంపికైన టీచర్లకు ఈ తీర్పు వర్తించదు. ఎందుకంటే TET కమ్ టీఆర్టీ పరీక్షలో TET భాగంగా ఉంటుంది. అందువలన TET కమ్ టీఆర్టీ ద్వారా వచ్చిన టీచర్లు మళ్ళీ TET రాయాల్సినటువంటి అవసరము లేదు. తీర్పు యొక్క ఉద్దేశం ఏమిటి? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ప్రధాన ఈ యొక్క తీర్పు యొక్క ఉద్దేశం, దేశంలో ప్రతి టీచర్కి ఒకే అర్హత ఉండాలి, విద్యా నాణ్యత పెరగాలి, ప్రతి విద్యార్థికి అర్హత ఉన్న టీచర్ ద్వారా బోధన జరగాలి. చివరిగా గుర్తుంచుకోండి, మీరు TET లేకుండా ఉద్యోగంలో ఉంటే ఈ తీర్పు రెండు సంవత్సరాల లోపు తప్పనిసరిగా TET పాస్ అవ్వాలి. మీరు ఇప్పటికే TET కమ్ టీఆర్టీ ద్వారా వచ్చి ఉండినట్లయితే మీకు ఎలాంటి భయం అవసరం లేదు. మీరు ఇప్పటికే TET అర్హత కలిగిన వారు. రిటైర్మెంట్కి ఇంకా ఐదు సంవత్సరాలు మిగిలి ఉన్న టీచర్స్ ఎవరైనా ఉంటే, ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలు మిగిలి ఉన్న టీచర్స్ తప్పనిసరిగా TET రాయాలి.
ఎవరైతే ఐదు సంవత్సరాల లోపు ఉన్నారో, అంటే సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉన్న టీచర్లు TET రాయాల్సినటువంటి అవసరము లేదు. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.